మాత్రమే నేను చేసేది వ్యవసాయం, రాజకీయం కూడా చేస్తా. ఒకసారి సర్పంచ్గా, ఒకసారి ఎంపీటీసీ కూడా మా గ్రామానికి కొన్ని కోట్ల పనులు కూడా మంజూరు చేయించిన. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే మా గ్రామం ఫస్ట్ వచ్చేసింది, మడక గ్రామం ఓదెల మండలంలో. కానీ ఆ కొరతను తీర్చాలనే ఉద్దేశంతో పండితుల సమక్షంలో పామర్లకు కూడా అర్థం కావాలి, చదువు రాని వానికి కూడా భగవద్గీత అర్థం కావాలి, అదే నా ప్రయత్నం అని నేను మొదలుపెట్టిన.
వాస్తవం కూడా ఏంటంటే అంటే మలయాళ స్వామీజీ కానీ, లేకపోతే వారు మన శుకబ్రహ్మాశ్రమము, తర్వాత వేర్పేడు విద్యాప్రకాశానందగిరి వాళ్ళు రానంత కాలం మీరు చెప్పినట్టుగా అది పండితుల వరకే ఉండే.
విద్యా ప్రకాశానందగిరి స్వామి. అదే
అయితే అంటే ఒక విషయం చెప్తా నేను, అంటే నాకు తెలిసిన విషయం అది అంతే తప్ప అదే అథెంటిక్ అని కాదు.
చెప్పండి చెప్పండి. ఓకే,
అది జనరల్గా ఏమైపోయిందంటే ఈవెన్ అంటే భగవద్గీతలోని తెలుగు లోపలికి ట్రాన్స్లేట్ చేసినటువంటి వాళ్ళు కూడా వాళ్ళన్నీ కూడా ప్రౌఢ సమాసాలు వాడారు. అంటే అది కామన్ మ్యాన్ లాంగ్వేజ్ కాదు అది. సో వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు దాన్ని ఆంధ్రీకరించారు.
కరెక్ట్,
భగవద్గీతని ఫస్ట్ ఆంధ్రీకరించారు.
వాస్తవం.
ఈ ఆంధ్రీకరించినాక ఏమైందంటే తర్వాత తర్వాత రోజుల లోపల ఈ ఆంధ్రీకరించడం కాదు, దీన్ని తెలుగీకరించాలి. సో ఆంధ్రీకరణ నుంచి తెలుగు వరకు వచ్చేసింది.
ఓకే,
తెలుగీకరించినాక ఇప్పుడు ఏంటంటే మన వాడుక భాష లోపలికి రావాలి అనేటువంటి ఒక తాపత్రయం చాలా మందిలో స్టార్ట్ అయింది. దాని కారణంగా దాన్ని వీలైనంతగా కిందికి తీసుకొచ్చేటువంటి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు చాలామంది.
అదే
బట్ దాంట్లో నాకు తెలిసి అంటే సక్సెస్ అయినటువంటి వాళ్ళు మలయాళ స్వామీజీ ప్లస్ విద్యాప్రకాశానందగిరి ప్లస్ వేర్పేడు స్వామీజీ ప్లస్ వీళ్ళు వాళ్ళు దాన్ని అచల సాంప్రదాయం పేరు మీద వచ్చేసారు. అట్లాగే దాన్ని ఏమంటారు, ఈ అఖిలాంధ్ర సాధు పరిషత్ వాళ్ళు, తర్వాత అంటే
వ్యాసాశ్రమ పీఠాధిపతి చేత సనాతన ధర్మాన్ని వాళ్ళు బాగా ప్రయత్నం చేస్తున్నారు.
దాన్ని అంటే కామన్ మ్యాన్కి రీచ్ అయ్యేటువంటి విధానం లోపల సామాన్యుడికి దాన్ని విశదీకరణ అనేటువంటిది. అంటే కారణం ఏంటంటే భారతదేశంలో ఏది తెలిసినా తెలియకున్నా కూడా మీరు నాగలు పట్టుకొని దున్నేటువంటి రైతు అంటే ఇవాళ రేపు ఎవరు నాగలు పట్టుకొని దున్నట్లేదు, అది వేరే విషయం. కానీ అంటే నాగలు పట్టుకొని దున్నని రోజుల లోపల కూడా మీరు పోయి అతని దగ్గర ఏది అడిగినా ఏదో ఒక ఫిలాసఫీ చెప్పేవాడు.
వాస్తవం.
అది నేచర్ ప్రకృతి గురించి కానివ్వండి, లేకపోతే హైలీ అంటే ఉపనిషత్తులలో ఉండేటువంటి విషయాలను కూడా కామన్ మ్యాన్కి రీచ్ అయ్యే లెవెల్లో చెప్పేవాడు.
అంటే అవి వారసత్వం నుంచి వచ్చిన పదాలు అవి.
అదే అదే
Whatever it may be. ఇప్పుడు నేను అందు గురించి చెప్తుంటా కదా.
వాస్తవం.
ఇప్పుడు ఆయన అందెశ్రీ చెప్పినటువంటి ఒక నాలుగే నాలుగు ముక్కలు కదా ఆయన చెప్పింది.
కొమ్మ చెక్కితే బొమ్మర, కొలిసి మొక్కితే అమ్మర, ఆదికే ఇది పాదురా, లేదంటే ఏది లేదు.
అయిపోయా.
Only 4 sentences, నాలుగు ముక్కల లోపల మొత్తం ఇండియన్ ఫిలాసఫీని అర్థం చేయించడం అంటే అది సామాన్యమైన విషయం కాదు కదా.
okay.
సరే, తర్వాత ఆయన పోషమ్మ తల్లి ఎట్లా పుట్టింది, మైసమ్మ తల్లి పుట్టింది, ఎల్లమ్మ తల్లి ఎట్లా పుట్టింది, ఇవన్నీ చెప్పుకొచ్చిండు. బట్ బిఫోర్ that అంటే మనిషిని ముందు అట్రాక్ట్ చేయడానికి నాలుగే ముక్కలలో చెప్పినాక తర్వాత ఏంటిదనే దాని ఒక జిజ్ఞాస ఉంటుంది కదా. సో అట్లా దాన్ని కిందికి తీసుకురావాల్సిన అవసరం ఉంది.
మీరు చెప్పండి, మీరు ఇంకేదో చెప్పండి.
అయితే ఒక విషయం ఏంటంటే భగవద్గీత కేవలం అంతరార్థం గురించే చెప్పబడ్డది, 100% నిజమండి ఇది.
చెప్పాలి, మీరే
అంటే నేను చెప్పడం కాదు, భగవద్గీతలోనే యమం పరమం గుహ్యం మద్భక్తే స్వభిధాస్యతి భక్తిమయి పరాం కృత్వా మామే వైశ్యత్య సంశయ అని భగవద్గీతలోని లాస్ట్ అధ్యాయంలో చెప్పడం జరిగింది. భగవద్గీత చాలా పరమ పవిత్రమైంది, పరమ రహస్యమైంది. ఈ పరమ పవిత్రమైన పరమ రహస్యమైన ఈ భగవద్గీతను ఎవడైతే తెలుసుకుంటాడో, తెలుసుకొని ఆచరిస్తాడో అటువంటి వాడు ఇతరులకు గనుక బోధించినట్లయితే అటువంటి వానికంటే ప్రీతిపాత్రుడు నాకు ప్రపంచంలో ఎవ్వడూ లేడని చెప్పబడ్డది. అందుగురించి మనం సాధ్యమైనంత వరకు భగవద్గీతలోని అంతరార్థాన్ని తెలుసుకునే ప్రయత్నమే చేయాలి తప్ప బాహ్యార్థం కాదే కాదు అని నా ఉద్దేశం. అందువలన ఈ అంతరార్థాన్ని కనుక మనం వచ్చినట్లయితే దాంట్లో వేరే ఏమి లేదు, మన మానవ జీవన విధానం అంతా కూడా అందులో చెప్పబడ్డది. భగవద్గీత అంతరార్థం మానవ జీవన విధానం అని నేను ఇప్పుడు ఒక బుక్ రాస్తున్నా. ఈ ఒక 4-5 రోజుల్లో పాంప్లెంట్ అయిపోతుంది. తరువాత పుస్తకం రూపకం చేస్తూ ఉన్నా. దాన్ని నేను వీడియోల ద్వారా కూడా వినిపించాలని నేను ప్రయత్నం చేస్తున్నా. నేను చదివింది 9వ తరగతి, నేను చేసేది వ్యవసాయము, రాజకీయం. కానీ ఈ చదువు అనేది కేవలం ముఖ్యం కాదు. చదువులన్నీ చదివి చదివి మదిని తానెరగడు మందమతుడు, ఎంత చదివినా గాని ఏ రీతినున్నాడు హీనుడవగునంబు మానలేడు. ఇట్టి చదువులు చదివి చావంగా నేటికి చావులేని చదువు చదవలే అన్నాడు ప్రహ్లాదుడు. అందువలన ఈ యొక్క బిఏలు ఎంఏలు కాదు ఇక్కడ ముఖ్యం, పిహెచ్డీలు గిహెచ్డీలు కాదు ఇక్కడ కావాల్సింది ఏంటంటే నీ యొక్క ఆత్మ జ్ఞానాన్ని తెలుసుకునేటువంటి చదువు ఏదైతే ఉందో అదే చదువు. అందుకోసం భగవద్గీతలో ఏమంటే విద్య ఆత్మ విజ్ఞానం ఏదైతే ఉందో దాన్నే విద్యానామం అని చెప్పబడ్డది. విద్య అంటే ఏంటిదో కాదు, ఆత్మజ్ఞానాన్ని తెలిపేటువంటి విద్య విద్య. వేరే విద్యలో ఇవన్నీ కూడా చదువులు మాత్రమే, చదువుకోవడమే, కానీ అది విద్య కిందికి రాదన్నమాట. కాబట్టి ఇక్కడ దీనిలో మన జీవన విధానం లోపల ఏం చెప్పిందంటే మనిషి ఎలా ఉండాలి, మానసికంగా ఎలా ఉండాలి, వాచకంగా ఎలా ఉండాలి, కాయికంగా ఎలా ఉండాలి, త్రికరణముల గురించి చెప్పబడ్డది. మానసికంగా ఎలా ఉండాలంటే మనః ప్రసాద సౌమ్యత్వం మౌనం ఆత్మ వినిగ్రహ, అంటే నీవు సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చెయ్యి.
మౌనంగా ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా మాట్లాడు కాదు, మౌనంగా ఉండే ప్రయత్నం చేయి నువ్వు అని చెప్పింది భగవద్గీత. కానీ నీవు మౌనంగా ఉన్నా నీ మనస్సు మౌనంగా ఉండదు. నీ మనస్సులో అనేకమైన ఆలోచనలు వస్తాయి. ఆ ఆలోచనలలో చెడు ఆలోచనలు ఖండిస్తూ మంచి ఆలోచనలు వచ్చే ప్రయత్నం చెయ్యు అని మళ్ళీ రెండవ సమాధానం చెప్పబడ్డది భగవద్గీతలో. భావ సంశుద్ధి నిత్యేత తపో మానసముచ్యతే. నీకు వచ్చే అటువంటి ఆలోచనలు ఏవైతున్నాయో మంచి ఆలోచనలు వచ్చే ప్రయత్నం చెయ్యి అని చెప్పింది. అంటే అది మానసిక విషయం, మానసికానికి సంబంధించింది. నెక్స్ట్ ఏం చెప్పిందయ్యా అంటే ఎందు గురించి మంచి ఆలోచనలే చేయమని ఎందుకు చెప్పింది అంటే, ఉద్ధరేదాత్మనాత్మానం ఆత్మానం అవసాదయేత్ ఆత్మైవ హి ఆత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః. నీ మనస్సు అత్యంత శక్తివంతమైంది, అసాధారణమైనటువంటిది. ఆ శక్తివంతమైనటువంటి మనస్సు ద్వారా యద్భావం తద్భవత్ అనే విధానం బట్టి నీవు ఏది ఆలోచిస్తే అది జరుగుతుంది. కాబట్టి ప్రపంచంలో మంచి ఆలోచనలు కనుక నువ్వు చేస్తే మంచి జరుగుతుంది నీకు కానీ నీ సమాజానికి కానీ ఈ లోకానికి కానీ. చెడు ఆలోచిస్తే చెడు జరుగుతుంది. అందువలన దయచేసి మంచి ఆలోచనలు మాత్రమే వచ్చే ప్రయత్నం చేయి, ఈ మనస్సు అత్యంత శక్తివంతమైందని చెప్పి మూడవ విధానంలో చెప్పబడ్డది భగవద్గీతలో. దేని గురించి? మనస్సు గురించి. నెక్స్ట్ ఏం చెప్పిందయ్యా అంటే వాచకం. నీకు నోరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడు కాదు, ఏది పడితే అది మాట్లాడడం కాదు. అనుద్వేగ కరం వాక్యం సత్యం ప్రియహితం చయత్ స్వాధ్యాయాభ్యసనం చైవ వాంగ్మయం తపః ఉచ్యతే. మంచి మాటలు మాట్లాడు, ఇతరులకు వినసొంపయ్యే మాటలు మాట్లాడు, ప్రేమతో మాట్లాడు, సత్యమే మాట్లాడు, సత్యం గురించే మాట్లాడు అని చెప్పింది భగవద్గీత.
హలో, ఇదిగో ఇక్కడనే ఉన్నా, ఎంట్రన్స్ కాడనే లోపలికి పోయినాం. ఇప్పుడు బయటకు వెళ్ళి నువ్వు చూడు నువ్వు అట్లే.
అందు గురించి ఇక్కడ మానసికం గురించి, రెండవది వాచకం గురించి, మూడవది కాయికం గురించి కూడా చెప్పడం జరిగింది.
అయ్యో,
దీన్నే త్రికరణములు అంటారు.
అప్పుడు నువ్వు కలిసి ఇటు చక్కగా తిరుక్కుంటూ తిరుక్కుంటూ బయటకు వచ్చినావు కదా.
కాయికం గురించి ఏం చెప్పిందయ్యా అంటే నీవు ఏం పని చేయాలి, ఏం చేయకూడదు అనే దాంట్లోనికి వస్తే, నీవు సోమరిగా ఉండి బ్రతుకుమని చెప్పలే భగవద్గీత.
ఇగో ఇక్కడనే రా,
నియతం కురు కర్మత్వం కర్మజ్యాయో హ్యకర్మణః శరీర యాత్రాపిచతేన న ప్రసిద్ధ్యేద కర్మణః.
ఇక్కడనే ఉన్నావు రా.
ఏదేని ఒక పని చేస్తూనే ఉండాలి, సోమరిగా ఉండకూడదు. ఎందు గురించి? నీవేం పని చేయలేదనుకో, నీవు తినటానికి తిండి కూడా నీకు దొరకదు, ఇతరులపై ఆధారపడి బ్రతకవలసిన అవసరం ఏర్పడుతుంది. అందువలన తప్పకుండా నియతం కురు కర్మ, ఏదో ఒక పని నీవు తప్పకుండా చేయాలి అని చెప్పి. మరి అంతటితో వదిలేసిందా? వదిలేయలే. ఎందు గురించి? నీవు పని చేసేది దేని గురించి? తిండి గురించే. నువ్వు తినే తిండి గురించి, కట్టుకునే బట్ట గురించి, ఉండే ఇల్లు గురించి, నీ భార్య గురించి, పిల్లల గురించి మాత్రమే అది పనిచేస్తుంది.
మరి అది అటువంటి పని పశువులు కూడా చేస్తున్నాయి. పశువులు తింటున్నాయి, ఉంటున్నాయి, నిద్రిస్తున్నాయి, అవి కూడా సంతానాన్ని కంటున్నాయి, కన్న సంతానాన్ని పోషిస్తున్నాయి. అవి కొన్ని రోజులు ఉండి బతుకుతున్నాయి, చనిపోతున్నాయి. మనం కొన్ని రోజులు ఉండి బతుకుతున్నాం, చనిపోతున్నాం. వాటికి మనకు తేడా ఎక్కడున్నది? ఏం లేదు కదా. అందువలన మళ్ళీ ఇంకొక ముందుకేసి ఇంకేం చెప్పింది అంటే, శ్రేయోహి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫల త్యాగ త్యాగాచ్ఛాంతిరనంతరం. నీవు ఏ ఆనందాన్ని, ఏ మోక్షాన్ని, ఏ శాంతిని కావాలని కోరుకుంటున్నావో ఆ శాంతి, ఆ ఆనందము, మోక్షము రావాలంటే అది వట్టిగానే రాదు.
నీరు బ్రదర్, ఇప్పుడు మీ వన్ నెంబర్ చెప్పు, మీ బామ్మర్ది నెంబరు,
నీకు ఆ యొక్క ధ్యానం అనేటువంటి, ధ్యాన యోగం అనేటువంటిది చేయవలసిన అవసరం ఉంటుంది.
మీ బామ్మర్ది నెంబర్ చెప్పు.
ఆ ధ్యాన యోగం చేయాలంటే నీకు నీ మనస్సు, నీ అంతఃకరణము శుద్ధి కావాల్సి ఉంటుంది. నీ అంతఃకరణం శుద్ధి కావాలంటే నిష్కామ కర్మ తప్పనిసరి చేయాలని చెప్పి ఆదేశించింది భగవద్గీత. మరి నిష్కామ కర్మ ఎందుకు చెప్పింది? దీనిలో రహస్యమైంది? నిష్కామ కర్మనే ఎందుకు చెప్పింది అంటే దీనిలో కూడా రహస్యం ఉంది.
ఇగో ఇంకోండి.
ఏం రహస్యం అంటే, నీవు పుట్టిన నాటి నుండి చనిపోయేంతవరకు ప్రతి ఒక్క మానవుడు పీల్చుకునేటువంటి గాలి ఉచితంగానే తీసుకుంటున్నావు.
95
ప్రకృతి రుణములో పడి జీవిస్తున్నావు. నువ్వెంత కోటీశ్వరుని కావుగాక, కూటికి లేనోని కావుగాక, నువ్వు పుట్టిన నుండి చనిపోయే వరకు గ్రహించే సూర్యరశ్మి ఉచితంగానే తీసుకుంటున్నావు.
428 428.